హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Nellore collections అండి. నేను మీ ప్రమీలానండి. మళ్ళీ మరొక మంచి సూపర్ హౌస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ హౌస్ చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నటువంటి హౌస్ అండి. ఇక ఈ హౌస్ ఎలా ఉంది, ఎక్కడుంది, ఎంత కాస్టు, ఇవన్నీ చూసే ముందుగా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ సూపర్గా ఉంది కదండి. మనం ఎంటర్ అయ్యాము. ఇండివిజువల్ హౌస్ అండి ఇది. లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉన్నాయి, ఇదంతా వరండా. ఇంకా ఇంకొక విషయానికి వస్తే ఇరవై మూడున్నర అంకణం అండి టోటల్ ల్యాండ్. అంటే ఇరవై మూడున్నర అంకణంలో కట్టినటువంటి హౌస్ అండి ఇది. ఇరవై అంకణాలు మాత్రమే కన్స్ట్రక్షన్ జరిగిందండి. అయితే సూపర్గా ఉందండి హౌస్. చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంది కదా హౌస్. అంటే ఇరవై మూడున్నర అంకణం కాబట్టి స్పేస్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. పూజ గది కూడా సపరేట్గా వచ్చింది, హాల్లోనే ఇచ్చారు. ఇక టూ బిహెచ్కే హౌస్ అయితే ఈ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ హౌస్ గుడిపల్లి పాడండి. గుడిపల్లి పాడు దగ్గర మెయిన్ రోడ్డుకి ఒక టెన్ ఫీట్లో ఉంటుందన్నమాట. అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్కి ముందు నిలబడి చూసామంటే మనకి మెయిన్ రోడ్ కనిపిస్తుందండి. ఆల్రెడీ ఇందాక మనం ఒక బెడ్రూమ్ అనేది చూసాము, ఇది మరొక బెడ్రూమ్ అండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి ఫైవ్ ఇయర్స్ అయిందండి. So five years old house అండి ఇది. ఇక షార్ట్ కట్లో చెప్పేస్తానండి. గుడిపల్లెపాడు ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ అంకనాసు, ఫైవ్ ఇయర్స్ అయింది కన్స్ట్రక్షన్ జరిగి. అండ్ ఈస్ట్ ఫేసింగు, కాస్ట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు, విత్ నెగోషియబుల్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇదండి ఈరోజు హౌస్ వీడియో. అయితే ఇంత చక్కని వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి మీకు. ఓకే అండి, ఇదండి ఈరోజు నెల్లూరు కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్లో హౌస్ వీడియో. అయితే ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు నమస్తే. Thank you for watching this video.